ముసలిమడుగు పంచాయతీ నవభారత రాజ్యాంగ నిర్మాత నవ బుద్ధుడు భారత రత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు భద్రాద్రి జిల్లా బూర్గంపాడు మండలం ముసలిమడుగు గ్రామ పంచాయతీలోని రామపురం గ్రామంలోని అంబేద్కర్ కొమరం భీం ఐక్యతా సంఘం ఆధ్వర్యంలో గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాలను, భారత రాజ్యాంగ విలువలను వివరిస్తూ పోడియం నరేంద్ర కుమార్, బూర్గుల కరుణాకర్ స్వేరో ప్రసంగం అందరినీ ఆలోచింపచేసింది. స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావన గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఆదివాసీ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు పోడియం నరేందర్ కుమార్, స్వేరో సర్కిల్ జోనల్ ఉపాధ్యక్షులు బూర్గుల కరుణాకర్, స్వేరో గుండ్ల ఏడుకొండలు, pastor Podiyam John Mark, Burgampahad market yard మాజీ చైర్మన్ పోడియం వసంత, సోడే నారాయణ, వాసం సునీత, బూర్గుల మేఘన, బిఎస్పి కుమారి, వాసం రాంబాబు, వాసం రాణి, సోడే లాజర్, జబ్బా కృష్ణ, పోరుండ్ల సుశీల తదితరులు పాల్గొన్నారు.
ఎడిపోయిందో ఆ కర్ర,
ఈరోజు
కర్ర కనపడలేదు.
బూర్గంపాడు మండలం సందెల్ల రామపురం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ పుట్టినరోజు సందర్భంగా సందెల్ల రామపురంలో ఘనంగా చేయడం జరిగింది.
ఏంది అనేది ఇట్రా ఎక్కడున్నా మళ్ళీ సొక్కబడి అటుపోయింది.
Doctor BR Ambedkar ST, SC, BC, minority వర్గాలకు, పేద వర్గాలకు నిరంతరంగా భారత రాజ్యాంగం రాయటం జరిగింది. ఆ భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను సాధన కోసం ప్రతి ఒక్కరూ క్రమబద్ధీకరణగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు బూర్గంపాడు మండలం పరిధిలో సందెల్ల రామపురంలో మరి గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేక కులాలకు, మతాలకు సాంప్రదాయ పద్ధతంగా ఉండాలని భారత రాజ్యాంగం రాయటం జరిగింది. ఆ భారత రాజ్యాంగంలో మరి అనేక విషయాలను ఈరోజు మనము ఆ హక్కుల సాధన కోసం నిరంతరంగానే పోరాటం ఉద్యమాల ద్వారా చేస్తూనే ఉన్నాం. కానీ అంబేద్కర్ పెట్టిన భిక్ష ఇవాళ భారతదేశానికి నలుమూలలు చూసిన వేలాది మంది పేద ప్రజలకు అండగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ పుట్టిన గ్రామం మహారాష్ట్రలో మరి డేగా అనే జిల్లా గ్రామంలో పుట్టి పెరిగి ఉన్నత స్థాయిలో చదివి కొలంబియాలో గొప్ప చదువు చదివిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనే లేకపోతే ఇవాళ పేదరికంగా నలిగిపోతున్న సమాజానికి రూపాంతరం ఉండలేకపోయేది. కానీ ఆ మహానుభావుడు ఎందరో మంది త్యాగ ఫలితమే నేడు భారత రాజ్యాంగంలో మనందరం కలిసికట్టుగా ప్రేమ, అభిమానం, శాంతియుతంగా మనందరం జరుపుకుంటున్నామంటే ఆయన పెట్టిన భిక్ష మనందరం కూడా కలిసికట్టుగా ఉండాలని, ఆయన హక్కుల సాధన కోసం మనందరం కూడా భాగస్వామి కావాలని, మన అందరం కూడా పేదరికంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ ఉన్నత స్థాయిలో చదివి ఆయనకి ఇచ్చిన జ్ఞానాన్ని మనం అందుకోవాలని కూడా మీ అందరి తరపున, నా తరపున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఎక్కడున్నా సరే కానీ ఆయన పుట్టినరోజు వేడుకలు మరి సంతోషంగా ఆనందంగా జీవించేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఉద్దేశించి మరి కరుణాకర్ గారిని 2 నిమిషాలు మాట్లాడి కోరుతున్నాను.
2 నిమిషాలే.
ఎక్కువ వద్దు.
2 నిమిషాలు.
అనేటువంటి ఒక ఉద్దేశంతో మరి వాళ్ళందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని బతిలాడడం జరిగింది. జరిగినందుకు ఆయన ఈ కండిషన్లు పెట్టి అప్పుడు భారత రాజ్యాంగం రాసి ఎస్సీలకు ఎస్సీ నియోజకవర్గాలు, ఎస్టీలకు ఎస్టీ నియోజకవర్గాలకు, బీసీలకు మరి జనరల్ నియోజకవర్గాలు, ఓసీలకు కూడా జనరల్ నియోజకవర్గాలు నిర్ణయించి రాజ్యాధికారంలో కూడా రాజకీయంలో కూడా సమాన హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకనే ఈరోజు ఒక రాడున ఎస్సీ ఎస్టీలను అదేవిధంగా బీసీలను కూడా గుళ్ళకు రానిచ్చే పరిస్థితులు లేవు. ఏ రామాలయానికి వెళ్ళినా, కృష్ణాలయానికి వెళ్ళినా, ఏ దేవుని హిందూ దేవాలయాలకు వెళ్తే మీరు అంటరానోళ్ళని గుడి నుంచి బయటికి నెట్టేసేవాళ్ళు. గుళ్ళోకి కుండ చేయాలంటే కుమ్మర్లు కావాలి, చెప్పులు కుట్టాలంటే మాదిగలు కావాలి, కాపులు కావాలంటే మాలలు కావాలి, మరి దానికి పనులు చేయాలంటే ఎస్టీలు కావాలి. కానీ గుళ్ళో రావడానికి మాత్రం రానిచ్చేవాళ్ళు కాదు. దేవుణ్ణి చేసేది కూడా మరి బీసీలే. కానీ బీసీలు దేవుణ్ణి చేసేంత వరకే, శిల్పాన్ని చెక్కేంత వరకే బీసీలు ఉపయోగించుకున్నారు తప్ప మళ్ళీ గుళ్ళో పూజించుకోవడానికి మాత్రం బీసీలు కుమ్మర్లు కానీ కమ్మర్లు కానీ ఎవరిని కూడా లోపలికి రానిచ్చేటట్టు వాళ్ళు కాదు ఈ బ్రాహ్మణులు. అలాంటి దుర్మార్గమైన పరిస్థితుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మత స్వేచ్ఛనిచ్చిండు. మత స్వేచ్ఛనిచ్చి అదేవిధంగా క్రైస్తవుల మీద కూడా ఎన్నో రకమైన దాడులు జరుగుతున్నాయి. ఇంతకుముందు కూడా విపరీతంగా జరిగేటి. అటువంటి వాటికి క్రైస్తవులకు, హిందువులకు, ముస్లింలకు కూడా మత స్వేచ్ఛనిచ్చి ఎవరి గుడిని వాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరి దేవుణ్ణి వాళ్ళు పూజించుకోవచ్చు, ప్రార్థించుకోవచ్చు అనేటువంటి మత స్వేచ్ఛనిచ్చి చర్చిలు కట్టుకునే హక్కుని, అదేవిధంగా మసీదులు కట్టుకునే హక్కును, దేవాలయాలు కట్టుకునే హక్కును బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారు. ఈనాడు ఆ ఆర్టికల్ కనుక లేకపోతే ఇవాళ మనం చర్చిలకు వెళ్ళి ప్రార్థన చేసుకునే పరిస్థితులు లేవు, గుళ్ళోకి వెళ్ళి మరి పూజించుకునే పరిస్థితులు లేవు, మసీదుకి వెళ్ళి నమాజ్ చేసుకునే పరిస్థితులు ఉండేవి కావు. కాబట్టి మనం అందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం, హిందూ, క్రైస్తవ, ముస్లిం అందరం కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ రోజున స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఈ విషయాలు గమనించుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకేం చేశారు, తర్వాత మనకి గుళ్ళకు, మసీదులకు, చర్చిలకు ఎలాంటి రక్షణ కల్పిస్తారు, మతాల్లో ప్రార్థనలకు వెళ్ళే వాళ్ళకు, పూజలు చేసే వాళ్ళకు ఎలాంటి మత రక్షణ కల్పిస్తున్నారు అనే అంశాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ప్రతి చర్చిలో, గుళ్ళో, మసీదులు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మీ దేవుళ్ళతో పాటు కూడా అంబేద్కర్ గారి గురించి నాలుగు మాటలు చెప్పుకోవాల్సిన అవసరం, బాధ్యత ఉంది. ఎందుకంటే ఈనాడు బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ వంటి ఒక నిరంకుశ సంఘాలు మరి ఈ మతాల్ని, మైనార్టీని అణచివేయాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీలని అణచివేయాలని చూస్తున్నారు. కాబట్టి మన హక్కుల్ని మనం తెలుసుకోకపోతే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకేం చేశారో మనం తెలుసుకోకపోతే, మనం ఇంకా ఆ దేవుడు, మతం అనేటటువంటి అంశం కానీ ఆగిపోయి మనం వాళ్ళ దగ్గర కొట్టబడి, తిట్టబడి, చంపబడి మరి చివరికి మన ఉనికి మనం కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మన మత గ్రంథాలతో పాటు, మన దేవుళ్ళతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, ఆయన రాసిన భారత రాజ్యాంగాన్ని కూడా తెలుసుకోవాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం ఆయన అడుగుజాడల్లో నడిస్తే మనం ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని జీవించడానికి, ఒక సమానత్వమైనటువంటి భారతదేశాన్ని మనం చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకి, అదే నరేంద్ర గారికి, మరి అక్క మన గారికి, ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్ తెలియజేసుకుంటున్నా. జై భీమ్. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు.
సాధిద్దాం, సాధిద్దాం.
జై భీమ్. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు.
సాధిద్దాం.
జై భీమ్.
జై భీమ్.
ఓకే మిత్రులారా, ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి గల కారణం నవభారత బుద్ధుడు, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి కార్యక్రమాన్ని మన భద్రాద్రి జిల్లా బూర్గంపాడు మండలం ముసల్మాడు గ్రామ పంచాయతీలోని సందెల రామాపురంలో మనందరం నిర్వహించుకుంటున్నాం. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క మరి మారుమూల ప్రాంతంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ జ్ఞాని యొక్క జయంతిని జరుపుకోవటం మనందరికీ చాలా అదృష్టమని భావించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని మరి 1956లో మరి మనకు ఇవ్వడం జరిగింది. జనవరి 26న భారత రాజ్యాంగం మనకి ఇచ్చారు. అంతకుముందు మనుధర్మశాస్త్రం అనేటటువంటి ఒక గ్రంథం ఉండేది. ఇది బ్రాహ్మణులు రాసుకున్నటువంటి గ్రంథం. ఈ గ్రంథం ప్రకారం స్త్రీలు గడప దాటి బయటికి రాకూడదు, జాకెట్లు తొడుక్కోకూడదు, బడికి వెళ్ళకూడదు, ఉద్యోగాలు చేయకూడదు, ఏ పని చేయకూడదు, కేవలం కట్టు బానిసల్లాగా మగవారికి సేవలు చేయాలనేటువంటి ఒక నిరంకుశత్వమైనటువంటి మరి ఆ పద్ధతిలో వాళ్ళు ఈ మనుధర్మ శాస్త్రాన్ని, రాజ్యాంగాన్ని రాసుకున్నారు వాళ్ళు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అదేవిధంగా ఓసీలో ఉన్న కమ్మలు, రెడ్లు, వెలమలు వీళ్ళందరూ కూడా బ్రాహ్మణులకు బానిసలుగా ఉండాలి, వాళ్ళకు సేవలు చేయాలన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి మనుధర్మాన్ని రాసుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా బానిసలుగా చేసి మరి ఎదగకుండా చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితులలో మరి ఆనాటి మహనీయులు అందరూ కూడా కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, మరి గాంధీ గారు కావచ్చు, మరి అదే ఆనాటి ప్రభుత్వ నాయకులు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మా 1947లో స్వాతంత్రం వచ్చాక మరి మనకు ఒక రాజ్యాంగం కావాలని రాజ్యాంగం రాయమనంటే అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటే మాట అన్నాడు. ఏంటంటే, నా జాతులు ఏవైతున్నాయో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ దేశంలో చాలా తక్కువగా చూడబడుతున్నారు. మరి వాళ్ళు ఆస్తి హక్కు కానీ, తర్వాత బతికే హక్కు కానీ, స్వేచ్ఛ కానీ, సమానత్వం కానీ లేదు. ఏ గుడికి కూడా వెళ్ళని పరిస్థితిలో ఉన్నారు. గుడికి వెళ్తే మైలపడతారనే ఉద్దేశంతో మా జాతుల్ని మరి గుళ్ళకు కూడా రానియట్లేరు. కాబట్టి వాళ్ళందరి కోసం నేను ఒక ప్రత్యేకమైనటువంటి హక్కుల్ని నేను దాంట్లో రాస్తాను. దానికి మీరు అందరూ అంగీకరిస్తేనే మరి నేను ఈ భారత రాజ్యాంగం రాస్తా తప్ప లేకపోతే రాయనని ఆనాడు మొండికేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకు మరి గాంధీ, మరి తిలక్, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి పెద్ద పెద్ద మహానాయకులు ఉన్నా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎందుకు భారత రాజ్యాంగం రాయాలని అన్నారంటే, మరి ఈ ప్రపంచంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకున్నటువంటి చదువులు 30 డిగ్రీలు చేసి చదివిండు. అప్పటి వరకు గాంధీ చదవలే, జవహర్లాల్ నెహ్రూ చదవలే, పటేల్ చదవలే, ఎవరు చదవలే. కాబట్టి ఈ భారతదేశానికి ఎన్నో కులాలు మతాలు ఈ దేశంలో సమానత్వంగా ఒక తాడు మీద